విజయవాడ శ్రీమతి ఫుడ్స్ ప్యూర్ అండ్ హెల్తీ ముప్పై ఆరు రకాల కారం పదార్థములు పచ్చళ్ళు కారం పొడులు మరియు పద్దెనిమిది రకాల మసాలా దినుసులతో తయారు చేసిన మసాలా కారం మా ప్రత్యేకత తెలుగింటి శ్రీమతుల తెలివైన ఎంపిక శ్రీమతి ఫుడ్స్ ఎంఎంటిసి కాలనీ మెయిన్ రోడ్ నియర్ మయూర ఫంక్షన్ హాల్ ఆపోజిట్ డ్రెజింగ్ హౌస్ సీతమ్మదార విశాఖపట్నం ఫస్ట్ ట్రై చేయండి నెక్స్ట్ బై చేయండి అవర్ డెలివరీ పార్ట్నర్ స్విగ్గీ